Welcome to tarot divine messages angels. Video చూస్తున్న కలెక్టివ్కి మీరు ఇచ్చే క్విక్ మెసేజ్ ఏంటి ప్లీజ్ చెప్పండి. ఈ వీడియో చూస్తున్న కలెక్టివ్కి మీరు ఇచ్చే క్విక్ మెసేజ్. ఈరోజు వీడియో చూస్తున్న కలెక్టివ్కి మీరు ఇస్తున్న క్విక్ మెసేజ్ let go. మీరు ఏదో విషయంలో స్టక్ అయిపోయి ఉన్నారు, please let go, move on అయిపోండి. అదే ఒక పర్సన్ గురించి కానీ ఒక మాట గురించి కానీ ఏదైనా ఒక కబురు గురించి ఎదురు చూస్తుంటే, ఏదైనా పర్సన్ గురించి ఎదురు చూస్తుంటే ప్లీజ్ మూవ్ ఆన్ అయిపోండి అని చెప్తున్నారు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్. రిమైన్ పాజిటివ్, ఎప్పుడు పాజిటివ్గానే ఉండండి అని చెప్తున్నారు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్, కలెక్టివ్కి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? A year from now improving health. మీరు ఏదైనా క్వశ్చన్ అడిగి ఉండుంటే ఎప్పుడు జరుగుతుంది, ఎప్పటికెల్లా అవుతుంది, ఎప్పటికి వస్తుంది అంటే ఏ ఇయర్ ఫ్రమ్ now అవుతుందని చెప్తున్నారు. ఇంప్రూవింగ్ హెల్త్, మీ హెల్త్ గురించి బాగా కేర్ అంటే తీసుకోండి. ఏదైనా పని చేయాలనుకుంటున్నప్పుడు, ఏదైనా కొనాలనుకుంటున్నప్పుడు దాని గురించి ఎక్కువ డీటెయిల్స్ అనేది అంటే తెలుసుకోండి. And there is something better for you. I think మీరు let go ఏదైనా ఒక పర్సన్ విషయంలో కనుక స్టక్ అయిపోయి ఉంటే మీకు ఇంకా మంచి పర్సన్ మీ లైఫ్లో వస్తారు. సో మూవ్ ఆన్ అయిపోండి అని చెప్తున్నారనమాట. అండ్ లేదు ఇంకా మీరు దేని గురించి ఎదురు చూస్తూ ఉంటే ఆ పని మంచిది కాదు, దానికంటే మంచి దొరుకుతుంది అని చెప్తున్నారు. బీ పాజిటివ్ ఆల్వేస్ అని చెప్తున్నారు. ఈ వీడియో మీకు రీచ్ అయినట్టయితే లైక్ చేయండి. అండ్ మీకు ఏదైనా క్వశ్చన్ ఉంటే కామెంట్ చేయండి, చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్.